అధికారం కోసం అల్లాడుతున్న ఓ కుటుంబ కథా చిత్రం ఇది. రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడంతో నెల్లూరు జిల్లా ఏఎస్పేట మండల కేంద్రంలో ఓ కుటుంబ పరిస్థితి అగమ్య గోచరంలో పడింది. ఆ కుటుంబానికి రాజకీయంతో సంబంధం లేదు. వారు రాజకీయ నాయకులు కానే కాదు. గ్రామంలో పట్టుమంటే పది ఓట్లు కూడా లేవు. అయినా వారి స్వలాభం కోసం ఓ పార్టీలో చేరేశారు. ఇంకేముంది, అంతా తామే అన్నట్టుగా ఏఎస్పేటలో తమ కంటే గొప్ప నాయకులు లేనట్టుగా ఎన్నికల సమయంలో తెగ బిల్డప్ ఇచ్చేశారనుకోండి. వారు చేరిన పార్టీకి ఓట్లు వేయమంటూ వీధి నాటకాలు వేశారు. తీరా ఎన్నికలు ముగిశాక వారు నమ్ముకున్న పార్టీ ఓడిపోవడంతో తిరకాసులో పడ్డారు. ఇప్పుడు మళ్ళీ కొత్త ప్లాను పన్నారు. ప్రస్తుతం అధికారంలో ఉన్న తెలుగుదేశం పార్టీ నాయకులకు వల వేసే పనిలో పడ్డారు. ఏఎస్పేట, ఆత్మకూరు, నెల్లూరు కాకుండా చివరికి విజయవాడ, హైదరాబాదు తిరుగుతూ ముఖ్య నాయకులతో లాబింగ్ చేస్తున్నారు. ఎలాగైనా తమను తెలుగుదేశం పార్టీలో చేర్పించుకోవాలని విశ్వ ప్రయత్నాలు చేస్తూ టీడీపీ నేతల ఇళ్లల తలుపులు తడుతూ ఉన్నారు. ఫలితంగా తలుపులు కాదు కదా, గేటు వరకు కూడా ఎవరూ వారిని రానివ్వడం లేదు. వీరి ప్రయత్నాలు ఇలా ఉంటే నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా గెలుపొంది రాష్ట్ర మంత్రిగా బాధ్యతలు చేపట్టిన ఆనం రామనారాయణ రెడ్డి మాత్రం తనని నమ్ముకొని తన కోసం, పార్టీ కోసం పనిచేసి తన గెలుపుకు కష్టపడిన ప్రతి ఒక్కరిని కనురెప్పలా చూసుకుంటానని హామీ ఇచ్చారు. అదేవిధంగా ఏఎస్పేట దర్గా పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేసేందుకు కార్యాచరణ ప్రారంభించినట్లు తెలుస్తుంది. మొత్తానికి మంత్రి ఆనం తనను నమ్ముకొని ఉన్న వారికి సహకరిస్తారా లేక పూటకో పార్టీ మారే ఆ కుటుంబాన్ని ఆదరిస్తారో చూద్దాం మరి. ఆ కుటుంబం ఏదో మీకు అర్థమై ఉంటే కామెంట్ చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా వీడియోని షేర్ చేయండి, మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.